హాయ్ అండి, నమస్తే. నేను మీ Radhika. Welcome to Radhika's kitchen and ideas. ఈరోజు మన ఛానల్లో prasadam pulihora అండి. మనం ఇది ఎక్కువగా ఫెస్టివల్స్కి ప్రిపేర్ చేస్తాం కదా, దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి. అయితే దీనిని చాలా రుచిగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈరోజు మీరు ఒకసారి ఇలా ప్రిపేర్ చేసినట్లయితే మీరు ఎవ్రీ టైం ఇదే విధంగా ప్రిపేర్ చేస్తారు. ఇలా ప్రిపేర్ చేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే మనం దీనిని 1 మంత్ దాకా నిల్వ ఉంచుకొని కూడా మనం దీనిని అన్నంలో కలుపుకొని తినవచ్చును ఫ్రెండ్స్. ఇక ఆలస్యం చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. అందులో నేను గుప్పెడు చింతపండును తీసుకుంటున్నాను. ఆ తర్వాత ఈ చింతపండు నిండేంతవరకు వాటర్ వేసుకోండి. అయితే వాటర్ మరీ ఎక్కువగా కూడా వేయద్దు. మనము వాటర్ తాగే గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇది 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. మీకు ఇంకా ఫాస్ట్గా కావాలంటే మీరు దీనిని వేడి వాటర్లో వేస్తే 5 మినిట్స్కే నానిపోతుందన్నమాట. అంటే టైం లేనప్పుడు అలా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఇలా ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు నానపెట్టుకున్న తర్వాత చూడండి, చింతపండు చక్కగా నానిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ చింతపండులో నుంచి గుజ్జంతా తీసేసుకుందాము. మనకు చింతపండు గుజ్జు అనేది కొంచెం చిక్కగా ఉండాలన్నమాట. అయితే అందుకనే నేను వాటర్ ఎక్కువగా వేయొద్దు అని చెప్పాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా చిక్కగా వచ్చేసింది చూసారా. ఇలా ఉండాలి. ఇలా ఉంటే మనకు పర్ఫెక్ట్గా pulihora ఫాస్ట్గా కూడా అయిపోతుంది. కేవలం 15 నిమిషాలలోనే ఈ pulihora మనం ప్రిపేర్ చేసుకోవచ్చును. ఇలా దీనిని తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఆ తరువాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ వేడెక్కిన తరువాత ఇందులో కట్ చేసుకొని పెట్టుకున్న 3 పచ్చిమిర్చిని ఇందులో యాడ్ చేసుకోండి. ఈ పచ్చిమిర్చి ఈ ఆయిల్లో వేగిపోయేంత వరకు వేయించుకొని ఆ తరువాత ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న చింతపండు గుజ్జు ఉంది కదా ఫ్రెండ్స్, దానిని వడకట్టుకొని తీసుకోండి. ఇలా చింతపండు గుజ్జు అంతా ఇందులో వేసుకున్న తరువాత దీనిని ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఓ 2 నిమిషాల పాటు ఈ చింతపండును ఉడికించుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇలా ఉడికిపోయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపును అలాగే రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేయండి. ఇలా యాడ్ చేశాక ఇవి ఇందులో కలిసేంత వరకు కలుపుకోండి. ఇప్పుడు మళ్ళీ ఓ 2 నిమిషాల పాటు దీనిని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఓ 2 నిమిషాలకు ఈ విధంగా అవుతుంది. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ మిరియాలను యాడ్ చేసుకోండి. ఇది కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇలా మిరియాలను కూడా యాడ్ చేశాక ఓ నిమిషం పాటు ఉడికించుకోవాలన్నమాట దీనిని. చూడండి ఫ్రెండ్స్, ఓ నిమిషంకి ఇలా చిక్కగా రెడీ అయిపోతుంది.
ఇలా రెడీ అయిపోయిన తరువాత మనము ఇప్పుడు స్టవ్ ఆర్పేసుకొని పక్కకు తీసుకోవడమే. ఫ్రెండ్స్, మనము చింతపండు గుజ్జును చిక్కగా తీసుకుంటే తొందరగా రెడీ అయిపోతుంది. ఆ తరువాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ వేడెక్కిన తరువాత ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్రను యాడ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనము ఇప్పుడు పులిహోరలోకి తాలింపును రెడీ చేసుకుంటున్నామన్నమాట. ఆ తర్వాత ఇందులో కరివేపాకును యాడ్ చేయండి. ఆ తర్వాత పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బలను 10-15 యాడ్ చేయండి. ఇప్పుడు ఇవన్నీ కలిసే విధంగా కలుపుకోండి. ఫ్రెండ్స్ చూడండి, ఇవన్నీ ఇందులో చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ మినప్పప్పును యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకున్న తర్వాత మళ్ళీ 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును యాడ్ చేయండి. చూడండి, ఇవి చక్కగా ఇందులో ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇదంతా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ప్రిపేర్ చేసుకోవాలి, లేదంటే ఇందులోని వేసుకున్న పప్పులన్నీ మాడిపోయే అవకాశం ఉంటుంది. చూడండి, ఇవి చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు మనం వేయించుకున్న పల్లీలను ఇందులో యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, పల్లీలను తప్పకుండా వేయించుకునే తీసుకోండి, టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేగిపోయిన తర్వాత 4-5 ఎండుమిర్చిని యాడ్ చేయండి. ఇలా ఎండుమిర్చిని కూడా యాడ్ చేశాక ఓ నిమిషం పాటు ఇవన్నింటినీ ఇందులో వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ చక్కగా ఇందులో వేగిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆర్పేసుకొని దీనిని పక్కకు తీసుకొని మనము ఇంతకుముందు చింతపండు గుజ్జు ప్రిపేర్ చేసుకున్నాం కదా, అందులో దీనినంతా వేసుకొని కలుపుకోండి. చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇవన్నీ ఇందులో కలిసేంత వరకు కలుపుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు ఇది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసుకొని ఒక బౌల్లోకి మనకు కావలసినంత రైస్ని తీసుకోండి. ఇది 3 kgs rice వరకు అవుతుందన్నమాట మనం ప్రిపేర్ చేసుకున్నది. ఇప్పుడు ఈ రైస్లో కొంచెం పసుపుని అలాగే కొంచెం ఆయిల్ని యాడ్ చేయండి. అలాగే కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేయండి. ఆ తర్వాత ఇవన్నీ ఇందులో కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ పసుపు, ఉప్పు అలాగే ఆయిల్ ఇవన్నీ కలిసేంత వరకు కలుపుకోండి. చూడండి, ఇవన్నీ చక్కగా ఇందులో కలిసిపోయాయి కదా. మనకు ఎల్లో కలర్గా రైస్ వచ్చేసింది కదా. ఇలా వచ్చాక ఇందులో మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు తాలింపును ఇందులో మనకు కావలసినంత యాడ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కొంచెం యాడ్ చేసుకున్న తర్వాత దీనినంతా కలిసే విధంగా కలుపుకోండి.
చూసారు కదా, చాలా ఈజీ కదా దీనిని ప్రిపేర్ చేయడం. మీరు కూడా ఈ వినాయక చవితికి, ఫెస్టివల్స్కి ఈ విధంగా ట్రై చేస్తారు కదా. ఈ మిగిలిన చింతపండు గుజ్జు ఉంది కదా ఫ్రెండ్స్, దీనిని మనం ఒక డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే మనం దీనిని ఎప్పుడు కావాలంటే అప్పుడు రైస్లో కమ్మగా కలుపుకొని తినేయొచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఇది 1 మంత్ వరకు ఇలాగే ఉంటుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, ఎంతో రుచికరమైన prasadam pulihora రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, మీరు కూడా దీనిని మీ ఇంట్లో ఈ విధంగా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ చేయండి ఎలా కుదిరిందో. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేస్తే నేను చేసే ప్రతి రెసిపీ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. మీరే ఫస్ట్ టైం చూసేయచ్చు. Thank you for watching. Bye friends.